నిన్నటి రోజున north west Bay of Bengal and adjoining west central Bay of బెంగాల్లో ఏర్పడిన వాయుగుండం అది క్రమేపీ వాయు దిశగా ప్రయాణిస్తూ ప్రస్తుతం అప్పుడు ఒరిస్సా కోస్ట్ మీద చిలికా లేక్ దగ్గరలో పూరికి వెస్ట్ సౌత్ వెస్ట్ డైరెక్షన్లో యాభై కిలోమీటర్ దూరంలోను, అలాగే గోపాల్పూర్కి ఈశాన్యంగా సెవెంటీ కిలోమీటర్స్ దూరంలోనూ కేంద్రీకృతమై ఉంది. అది క్రమేపీ అదే డైరెక్షన్లో అంటే వాయు దిశగా ప్రయాణిస్తూ ఒరిస్సా ఛత్తీస్గఢ్ వైపు వెళ్తూ రానున్న పన్నెండు గంటల్లో క్రమేపీ బలహీనపడుతూ తీవ్ర అల్పపీడనంగా మారేటువంటి అవకాశం ఉంది. అలాగే దీని ప్రభావం చేత గడిచినటువంటి ఇరవై నాలుగు గంటల్లో మా రాష్ట్రంలో ఉన్న ఆల్మోస్ట్ అన్ని జిల్లాల్లో కూడా వైడ్ స్ప్రెడ్ రైన్స్ అంటే విస్తారంగా ఒక మోస్తరు వర్షాలు, అలాగే భారీ వర్షం, మరి కొన్ని చోట్ల భారీ టు అతి భారీ, అలాగే వన్ ఆర్ టూ ప్లేసెస్లో ఎక్స్ట్రీమ్లీ హెవీ రైన్ఫాల్ కూడా రికార్డ్ అవ్వడం జరిగింది. స్పెసిఫిక్గా అయితే మటుకి ఇది చింతూరు అంటే అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్లో ఉన్న చింతూరులో అయితే ట్వంటీ వన్ సెంటీమీటర్స్, నెక్స్ట్ అనకాపల్లిలో థర్టీన్ సెంటీమీటర్స్, నూజివీడ్లో టెన్ సెంటీమీటర్స్, మన విశాఖపట్నంలో అయితే ఫోర్ సెంటీమీటర్స్ వర్షపాతం. అలాగే చాలా చోట్ల three to six and three to seven centimetres కూడా పలు ప్రాంతాల్లో రికార్డ్ అవ్వడం జరిగింది. అలాగే దీని ప్రభావం మరి నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. అది రానున్న ఇరవై నాలుగు గంటల్లో భారీ టు అతి భారీ వర్షం ఏలూరు అండ్ అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, భారీ టు అతి భారీ వర్షపాతం. అలాగే నెక్స్ట్ భారీ వర్షపాతం కూడా నెక్స్ట్ కమింగ్ ట్వంటీ ఫోర్ అవర్స్లో కూడా మరికొన్ని జిల్లాల్లో కూడా ఉత్తరాంధ్ర అండ్ దక్షిణ దక్షిణాంధ్ర జిల్లాల్లో కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అవి Srikakulam, Parvathipuram Manyam, Vizianagaram, Visakhapatnam, Anakapalli, Kakinada, Konaseema, east and west Godavari, Krishna, N T R and Palnadu ఈ ఈ జిల్లాల్లో రానున్నటువంటి ఇరవై నాలుగు గంటల్లో ఒక భారీ వర్షం కూడా నమోదయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే ప్రస్తుతానికైతే ఇప్పుడు ఉన్నటువంటి ఈ పూరికి ఒరిస్సా తీరంలో ఉన్నటువంటి చిలికా లేక్ దగ్గర ఉన్నటువంటి ఈ వాయుగుండ ప్రభావం దృష్ట్యా ఇప్పటికీ ఇంకా మనకి ఉత్తరాంధ్ర తీరం వెంబడి కూడా బలమైనటువంటి ఈదురు గాలులు గంటకి నలభై ఐదు నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో వస్తూనే ఉన్నాయి. అలాగే సీ కండిషన్ కూడా ఇంకా రఫ్నెస్ ఇంకా ఉత్తరాంధ్ర దక్షిణ కోస్తాలో కొంచెం తగ్గినప్పటికీ కూడా ఉత్తరాంధ్రలో కంటిన్యూ అవుతున్నటువంటి పరిస్థితులు ఇంకా కనిపిస్తున్నాయి. అంచేత ప్రస్తుతం ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి మత్స్యకారులు వీళ్ళందరినీ కూడా ఈరోజు కూడా వేటకు వెళ్ళొద్దని చెప్పడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు ఉన్న ఈ ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి నౌకాశ్రయాలు ఏవేంటి ఉన్నాయో అవి అంటే కళింగపట్నం నుంచి కాకినాడ వరకు ఉన్నటువంటి నౌకాశ్రయాలు అన్నీ కూడా ఇంకా ఫర్దర్గా ఇంకా మరికొన్ని గంటల పాటు స్క్వేలీ weather వాళ్ళు ఎక్స్పీరియన్స్ అయ్యే ఛాన్సెస్ ఉండడం చేత నిన్నటి మనం ఇచ్చినటువంటి మూడో నెంబర్ ప్రమాద హెచ్చరికని ఇంకా కంటిన్యూ చేయడం జరుగుతోంది. ఇది నెక్స్ట్ అలాగే సీ కండిషన్ అండ్ హైవే అలర్ట్ కానీ, ఓషన్ కరెంట్ స్టేట్స్ కానీ ఇవన్నీ కూడా ఇన్క్వాస్ట్ బులెటిన్స్ ద్వారా కూడా మనం మరికొంత దీన్ని తెలుసుకోవడం జరుగుతుంది.